అందరికీ నమస్తే. మనము ఈరోజు మనము ఆవు పాలు తాగడానికి వెనుకడుగేస్తున్నాం. బర్రె పాలు తాగాలనే ఉద్దేశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే టేస్ట్, ఆవు పాలు టేస్ట్ తక్కువ ఉంటాయి, బర్రె పాలు టేస్ట్ ఎక్కువ ఉంటాయని ఆలోచిస్తారు. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి, మనం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఆవు పాలు తాగాలి. ఆవు పాలల్లో మనకు మనకు ఖచ్చితంగా యాంటీబయాటిక్ పవర్ ఎక్కువ ఉంటుంది. యాంటీబయాటిక్ పవర్ ఎప్పుడైతే ఆవు పాలలో ఎక్కువ ఉందో, ఆవు పాలు మనం తీసుకున్నట్టయితే మనము మేము ఎప్పుడైనా సరే ఏజ్ను కూడా తగ్గించేటటువంటి శక్తి ఆవు పాలకు ఉంటుంది. అందువలన ప్రతి ఒక్కరూ మీరు ఆవు పాలను తాగడానికి ఇష్టపడండి. అదేవిధంగా గోవును రక్షించడానికి వాటికి దోహద దోహదపడుతుంది. అందువలన ఆవు పాలల్లో మరీ ముఖ్యంగా ఈ యొక్క గిరావుకైతే పాలు యాంటీబయాటిక్ పవర్ ఎక్కువ ఉంటుంది. ఈ గిరావు పాలల్లో మనకు డయాబెటిక్ పేషెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి మనకు చాలా ఉపయోగపడేటటువంటి ఆవు పాలు. అందువలన మీరు గిరావు పాలు అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువైనా పర్లేదు, గిరావు పాలు తాగడానికి ఇష్టపడండి. మరి అదేవిధంగా మరి హెచ్ఎఫ్ ఆవులైనా పర్వాలేదు, లోకల్ ఆవులైనా పర్వాలేదు, కానీ ఆవు పాలల్లో యాంటీబయాటిక్ పవర్ ఉంటుంది. ఆ యొక్క లోకల్ ఆవులకు మనకి హెచ్ఎఫ్ ఆవులకు రే పాల రేట్ అయితే తక్కువ ఉంటుంది. అవసరం ఉంటే ఆ పాలను కూడా మనం తాగడానికి ముందుకు వచ్చినట్టయితే ఈ యొక్క గోవులను మనం కూడా రక్షించిన వాళ్ళం అవుతాము. అందువలన ఆవు పాలను తాగాలని ప్రతి ఒక్కరూ మరీ మరీ నేను.